Hi viewers, Lakshadweep త్వరలో టూరిజంకి సంబంధించి ఓ హబ్గా మారబోతుంది, నో డౌట్. ఈ మాల్దీవులు చేసినటువంటి ఆ మాల్దీవులు కొంతమంది చేసిన కోతల వల్ల, ముఖ్యంగా ఆ మహిళ మరియమ్మో ఎవరో ఉన్నారు మంత్రి, ఇజ్రాయెల్కి తొత్తుగా ఉన్నాడు, తోలుబొమ్మ ఈ ప్రధాని మోదీ అంటూ వాగింది. సపోర్ట్గా ఇంకో మహిళ ఇంకొకడు వచ్చారు. ఎవరికి ఏమైనా సస్పెండ్ చేసి అవతల పడేశారు. అండ్ మహమ్మద్ మజ్జు ఎవరైతే ఉన్నారో ఆడి మీద అవిశ్వాసం పెట్టాలని చెప్పేసి అపోజిషన్ లీడర్ ఎవరైతే ఉన్నారో అలీ ఆసిఫ్ అతను అంటూ అవిశ్వాస తీర్మానం పెట్టాలి, మనం అంతా కూడా రెడీ అవ్వాలి, వీడేంటి అసలు ఇండియా అవుట్ అని చెప్పి పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేస్తున్నారు, వాళ్ళ పార్టీలో కూడా పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేస్తున్నారు, వీళ్ళ వల్ల మన ఆర్థిక వ్యవస్థ మొత్తం కుప్పకూల కుదేలయ్యేలా ఉంది, ఇరుగు పొరుగు దేశాలతో ఫ్రెండ్లీగా ఉండాలి కానీ ఎటువంటి పనికిమాలిన కోతల ఇది కరెక్ట్ కాదని చెప్పేసి వాళ్ళు అవిశ్వాస తీర్మానం పెట్టబోతున్నారు. ఇప్పుడు అక్కడ గవర్నమెంట్ పడిపోయేలా ఉంది, మాల్దీవుల్లో ప్రభుత్వం పడిపోయేలా ఉంది. అండ్ ఎవరైతే నోరు జారారో వాళ్ళకి పదవులు పోయి మూసుకొని కూర్చొని ఉన్నారు. ఇక ఇటువంటి మూమెంట్లో లక్షద్వీప్కి సంబంధించి అందరూ దృష్టి పడతా ఉంది. ఎంతలా అంటే అక్కడ ఉన్నదేంటి, లేనిది ఏంటి, లేనిది ఏంటి? వాటర్ ఫెసిలిటీ, చుట్టూతా నీళ్ళు, ఎక్కడ సముద్రం, అది తాగడానికి పనికిరావుగా. ఆల్రెడీ ఈ గల్ఫ్ కంట్రీస్ ఏవైతే ఫాలో అవుతున్నాయో, of course Israel also, desalination, ఓకేనా, నిర్లవణీకరణ సమేత అంటారు తెలుగులో, కష్టంగా ఉంది ఆ పదం. సో డీశాలినేషన్ గుర్తుంచుకోండి, ఓకేనా. ఈ డీశాలినేషన్ ప్రక్రియ ద్వారా ఏంటి, సముద్రపు నీటిని బయటకు తీసి దానిని ఒక ప్రక్రియ ద్వారా మంచినీటిగా మారుస్తారు. అదేంటి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకే. సో అలా ఈ ఇజ్రాయెల్ ఏకంగా 25% వాటర్ వాళ్ళకి అలాగే లభిస్తాయి. అండ్ గల్ఫ్ కంట్రీస్ చాలా వాటిలో కూడా ఇలాగే ఏది మంచినీరు తాగటం లేనప్పుడు సముద్రం నుంచి అలా చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఇజ్రాయెల్ అది ఇప్పుడు స్టార్ట్ చేయబోతా ఉంది. ఆల్రెడీ ఇజ్రాయెల్ 1 ఇయర్గా వాళ్ళకి చెందినటువంటి టెక్నికల్గా ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ వర్క్ చేస్తుంటారు. ఇప్పుడు సమయం వచ్చేసింది, సో వర్క్ స్టార్ట్ అయిపోతుంది. ఈ డీసాలినేషన్ అంటే ఏంటంటే, మామూలుగా మనం చాలామంది సముద్రపు నీరు తీసుకొచ్చి కాచి చల్లార్చి అలా అనుకుంటారు. సముద్రంలో కొంచెం లోతుకు వెళ్తారు, 1000 నుంచి 2000 అడుగుల లోపలికి పైపులు పంపించి అక్కడి నుంచి నీరుని బయటకు తోడతారు. అక్కడ ఉండే నీళ్ళు ఏంటంటే పైన టెంపరేచర్ అన్నది ఫర్ ఎగ్జాంపుల్ ఒక 20 డిగ్రీస్ ఉందనుకుందాం, అక్కడ పైన ఉన్న దానికన్నా 4 to 8 degrees లో ఉండిద్ది. సో నీళ్ళు వచ్చేసి ఓ రకంగా లో టెంపరేచర్తో ఉంటాయి. వాటి పైకి తీసిన తర్వాత వాటిని గడ్డ కట్టిస్తారు. ఓకే, గడ్డ కట్టించిన తర్వాత వాటిని వేడి చేస్తారు. ఈ వేడి చేసిన తర్వాత ఆవిరి అనేది పైకి వచ్చిద్దే, ఆ ఆవిరిని ఒక చోట స్టోర్ చేస్తారు. అది వాటర్గా ఫామ్ అయింది. దీన్నే రివర్స్ ఆస్మోసిస్ ప్రక్రియను కూడా అంటారు. సో డీశాలినేషన్ అత్యంత కీలకమైనది ఇదే. 1000 to 2000 feet లోపల సముద్రపు నీటిని బయటికి తీసి ఒక ప్రత్యేక పరిస్థితుల టెంపరేచర్ వద్ద దాన్ని గడ్డగట్టించి ఆ తర్వాత దాన్ని ఈ రివర్స్ ఆస్మోసిస్ ప్రక్రియ ద్వారా వేడి చేసి, ఆ వేడి చేసినప్పుడు నీరు ఆవిరణ అయింది కదా, దానిని స్టోర్ చేస్తారు. ఆల్రెడీ ఇప్పుడు lakshadweepలో 6 ఉన్నాయి అటువంటివి. ఏది ఈ రకంగా చేసే ట్యాంకులు అనాలి, లేదన్నప్పుడు నీటికి సంబంధించి చేసే ప్లాంట్స్ అనాలి. ఓకేనా, 6 ప్లాంట్లు ఉన్నాయి. రోజుకి 1,00,000 లీటర్లు ఒక్కొక్క ట్యాంక్ నుంచి. ఇప్పుడేంటి, ఇజ్రాయెల్ వాళ్ళ టెక్నాలజీ వచ్చేసి ఇంకా హై ఎండ్లో ఉండింది. వాళ్ళు ఇక మొత్తం రెడీ చేస్తున్నారు. ఈ రోజున అదే శంకుస్థాపన కూడా జరిగినట్టుగా ఉంది. ఇంకా త్వరలో ప్రారంభోత్సవం కూడా జరిగిపోతుంది. అప్పుడేంటి, ఇక నీటికి ఇబ్బంది లేకుండా ఉండింది. సో lakshadweepలో నీటి సమస్య లేదు. రిసార్ట్లు, హోటల్స్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. తర్వాత ఎయిర్పోర్ట్ మళ్ళీ ఇంకోటి కట్టబోతున్నట్టు తెలుస్తుంది. వేరే దేశాల నుంచి రావడానికి కానీ వేరే రాష్ట్రాల నుంచి రావడానికి కనెక్టివిటీకి ఇప్పుడు వరకు కొచ్చినే ఉంది కేరళలో. ఈ కొచ్చి కూడా మరలా వేరే చోట నుంచి వచ్చేలా కూడా రెడీ చేస్తున్నారు. సో హోటళ్ళు, రిసార్ట్లు, వాటర్కి సంబంధించిన ప్లాంట్స్, ఇంకేం కావాలి lakshadweepలో, అన్నీ వచ్చేసినాయి. అండ్ Maldivesలో నోరు జారేందుకు ప్రభుత్వం పడిపోతా ఉన్నాడు. మాల్దీవుల ప్రజలు అల్లలాడిపోతూ ఉన్నారు. సో ఇది భారతదేశం పవర్ అంటే. అండ్ ఫ్రెండ్లీగా ఉంటే మిగతా దేశాలతో ఎలా ఉండేది ఏంటంటే మనకి ఇజ్రాయెల్ చూపిస్తూ ఉంది. అండ్ ఇజ్రాయెల్ మనకి ఇప్పుడు రుణపడి ఉండింది, ఎందుకంటే ఆ దేశం ఫామ్ అవడానికి కారణమే మనం ఇండియా అన్నట్టు. సో ఫైనల్ ఇప్పుడు ఏంటి చెప్తుంది, lakshadweepలకు సంబంధించి నోరు పారేసుకున్నటువంటి మాల్దీవుల మంత్రులు పదవులు పోయాయి. అండ్ మన ప్రధాని మోదీ అక్కడికి వెళ్ళి ఆ టూరిజం ప్రమోషన్ అనేది అక్కడ చేసిన తర్వాత అందరి దృష్టి అటు పడింది. గూగుల్లో వెతుకుతూ ఉన్నారు. ఎప్పుడైతే ఆ ఇండియాలో సరిగా నీట్గా ఉండవు, హద్దుని వాగారు మాల్దీవులలో, ఏ ఎందుకు బాగోరు అని చెప్పేసి మన వాళ్ళు గట్టిగా కౌంటర్లు ఇస్తున్నారు. అంతా సెలబ్రిటీలు మొత్తం వాళ్ళు వీళ్ళు లక్షద్వీపులు ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. అండ్ అండమాన్ దీవులు lakshadweepలో ఎక్కడైనా కొరత ఉంది అన్నప్పుడు వాటర్ కానీ, లేదన్నప్పుడు ఇంకా కావాల్సినటువంటి హోటళ్ళు ఇటువంటివి అనుకున్నా కానీ వాటికి సంబంధించి కూడా ఇప్పుడు కొత్తవి రాబోతూ ఉంది. సో క్లియర్, టూరిజం అంటే ఇండియా అంటే త్వరలో మారబోతూ ఉంది. మాల్దీవుల కొంప చేతుల్లో వాళ్ళే కూల్చేసుకున్నారు, గవర్నమెంట్ కూడా పడిపోబోతూ ఉంది. సో ఇజ్రాయెల్ ఎంటర్ అయిన తర్వాత మాల్దీవులకి సుసు పడుతూ ఉంది, ఎందుకంటే ఇజ్రాయెల్ టెక్నాలజీ రేంజ్లో ఉండింది. అండ్ మోర్ ఓవర్ మన ఇండియా కూడా ఇప్పుడు ఎంత సరే ఖర్చు పెడితే రెడీ అవుతుంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద. క్లియర్, lakshadweepలు త్వరలో మాల్దీవులు మించబోతా ఉంది టూరిజం పరంగా.